అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి మే 28 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వీరికి రేపు ఏ విధంగా ఉండబోతుంది, రేపటి రోజున వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితం చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి బ్రహ్మాండమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున కొన్ని సంఘటనలు అయితే ఎదుర్కోబోతున్నాయండి. రోజున కొన్ని విషయాలు మీరైతే ఒక అడుగు ముందుకు వేస్తారు. అలా అనుకుని సాధించేటువంటి దిశగా మీరు రేపటి రోజున ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు. అనవసరమైనటువంటి విషయాలను కొంతమందితో అనవసరంగా ఎక్కువగా సాగదీసి మాట్లాడడము మీకు కొంచెం ప్రమాదంగా కనిపిస్తుందండి. కాబట్టి వీరితో ఏదైనా కానీ ఎవరితో అయినా కానీ ఎంతవరకు మాట్లాడాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి విషయాన్ని ఏదైనా కానీ ఎంతవరకు మాట్లాడి అంతవరకే మాట్లాడి బాగుంటుందండి. అంతవరకే మాట్లాడి చేసేయండి. ఇక ఏ విధమైన అనవసరమైన విషయాలను ఎక్కువసేపు సాగదీస్తూ మాట్లాడడం వల్ల మీకు కూడా దానివల్ల ఏదైనా గొడవలు ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో అయినా కానీ రేపటి రోజున అనవసరంగా ఎక్కువసేపు మాట్లాడకండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము రేపటి రోజున మీకు ప్రతి పనిలో కూడా ఉంటుందని తెలుసుకోండి. అంటే రేపటి రోజున కుటుంబ సభ్యుల యొక్క సహకారం అంటే మీకు మాట సహాయం కానీ లేదంటే ధన సహాయం కానీ ఇలా ఏదో ఒక రూపంలో కుటుంబం నుండి మీకు ఏదో ఒక సహాయం అయితే అందుతుంది. హుషారుగా రేపటి రోజున మీరు మీ పనులను సాగదీస్తారు. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త అయితే అవసరమండి. ఇక అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా గోవిందనామాలు అయితే జపిస్తే మంచిది, మంచి అయితే జరుగుతుంది. ఇక అలాగే రోజువారీ అదృష్టం కొద్దీ మీకు కొంచెం వ్యాపారంలో ఆర్థికంగా చాలా రోజుల నుండి మీరు కొంచెం ఆర్థికంగా కొంచెం నష్ట కష్టాలను అయితే ఎదురైనప్పుడు కూడా రేపటి రోజున మీరు మీ యొక్క వ్యాపారంలో ఆర్థికంగా పూర్తిగా లాభాలు అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు ఒక మంచి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇక మీరు ఆ డబ్బు విషయంలో కొంచెం పొదుపు జాగ్రత్తగా అంటే పొదుపును అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఉన్నప్పుడు దుబారా ఖర్చులు చేసేసి లేని రోజులు లేవని చెప్పేసి అనుకుంటే అది మీకు ఏమాత్రం కూడా అంటే మీకు మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అవసరానికి కావాల్సినప్పుడు ఎవరు కూడా ఇచ్చేవాళ్ళు లేరని మీకు బాగా తెలుసు కదండి. గతంలో మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. అయినప్పటికి కూడా ఏంటంటే మీరు కొంత అంటే డబ్బుల విషయం దగ్గర ఉన్న రోజు ఉన్నట్లుగా అనవసరమైన ఖర్చులను అలాగే ఖర్చు తగ్గిద్దామని చెప్పి ఎంతగా అనుకున్నప్పుడు కూడా ఖర్చులు అనేవి ఎక్కువ అవటం వల్ల మీరు ఎక్కువగా డబ్బులు అయితే పొదుపు చేయలేకపోతున్నారన్నారు. ఇక కుటుంబ సభ్యుల యొక్క అవసరానికి మీ అవసరానికి కూడా కావలసినంత ధనం లేక చాలా విషయాల్లో మీరైతే ఇబ్బందులు కూడా ఎదుర్కొనే సంఘటనలు లేకపోలేదు. కాబట్టి డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా పొదుపునైతే అలవాటు చేసుకోండి. అలాగే భూములకు సంబంధించినటువంటి, అలాగే గృహానికి సంబంధించినటువంటి, వాహనాలకు సంబంధించినటువంటి మీరు కొనుగోలు చేసేటువంటి యోగం అయితే కనిపిస్తుందండి. రేపటి రోజున ఇలా భూమికి సంబంధించినటువంటి కానీ గృహ నిర్మాణాలకు లేదంటే వాహన యోగాలు రేపటి రోజున మీకు సిద్ధిస్తాయి. కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. అంటే ఎవరైనా కానీ అంటే వివాహ కార్యక్రమాలు జరగాలని చెప్పి ఎదురు చూస్తూ చాలా రోజుల నుండి వివాహానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మాట్లాడుకుంటూ ఆగిపోవడం జరుగుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క శుభకార్యం అనేది రేపటి రోజున ఏదో ఒక విధంగా తేలిపోతుంది అనమాట. అంటే డిసైడ్ అవటమా, లేదంటే ఇంకా ఏదైనా తర్వాత ఎప్పటికైనా వాయిదా వేయటమా, ఇలాంటివి మీ యొక్క కుటుంబంలో చర్చలు అయితే జరుగుతాయి. దానికి శుభకార్యాలు అయితే జరిగేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అంతా కూడా ఎక్కడైనా చక్కగా ఈడు జోడు సరిపోయి మీరు ఒప్పుకునే విధంగా మీకు ఈ యొక్క వివాహ కార్యక్రమాలు అన్నీ కూడా శుభప్రదంగా విజయవంతంగా కనిపిస్తున్నాయి. సంతాన పరంగా కూడా రేపటి రోజు మీకు పూర్తిగా మేలైతే జరగబోతుంది. ఉద్యోగంలో ఏకాగ్రతతో మీరైతే పనిచేస్తే మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, లేదంటే ఉద్యోగంలో మీరు అనుకున్నటువంటి శాలరీ ఇంక్రీస్ అవ్వడం కానీ, లేదంటే పై అధికారుల ద్వారా మీకైతే ఒక మంచి గుర్తింపు అనేది రేపటి రోజున మీరు ఏర్పడుతుంది. అంటే ఉద్యోగంలో మీరు కొంత ఏకాగ్రతతో పనిచేస్తారో మీ యొక్క అంటే మీకు దక్కేటువంటి బహుమతి కూడా ఆ విధంగా ఉంటుందని అర్థం. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో వారి నుండి మీరు ఏ విధమైన ప్రశంసల వర్షానికి కావాలని చెప్పి చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ఇలా ఆత్మవిశ్వాసంతో మీరు రేపటి రోజున ప్రశంసలు కూడా అందుకోబోతున్నారండి. మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం కూడా మీకు అన్నింటా కూడా శుభం చేకూరేలాగా చేస్తుంది. అలాగే గోవిందనామాలు కూడా రేపు ఉదయం సాయంత్రం తప్పకుండా పఠించేలాగా చేసుకోండి. ఒకవేళ ఉదయం సాయంత్రం ఒకవేళ మీకు సరిపోతుంది అనుకుంటే ఏదో ఒక సమయం అయినా సరే చక్కగా మీరైతే గోవిందనామాలను పఠించడానికి ప్రయత్నించండి. తద్వారా మీకైతే అన్ని రకాల కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీరు ప్రతిరోజు కూడా ఎక్కువ దైవనామస్మరణ ఉంటలైతే మీకు అన్ని రకాల కూడా మేలు చేస్తుంది. మీరు అస్సలు ఆలస్యం చేయకుండా ఉదయం నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకొని గోవిందనామాలు అలాగే వెంకటేశ్వర స్వామి వారిని తప్పకుండా స్మరించుకోండి. తలపెట్టినటువంటి అన్ని కార్యాల్లో కూడా విజయం సిద్ధి కలగాలంటే ఈ విధంగా రేపటి రోజున మీరు తప్పకుండా గోవిందనామాలు అలాగే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. ఇక శుభ వార్తలు అయితే మీకు రేపటి రోజున మంచి ఉత్సాహాన్ని ఇస్తాయండి. అంటే ఆ శుభవార్త అనేది మీకు ఏ రకానికైనా సరే, ఏ రంగంలో ఉన్నవారైనా, లేదంటే ఇంట్లో ఏదైనా ఉద్యోగం కానీ, లేదంటే వైద్య వ్యాపార రంగాల్లో కానీ, ఇలా ఏ వృత్తి వారికైనా కూడా ఒక మంచి శుభవార్త అయితే మీలో ఇంకా తెలియనటువంటి ఉత్సాహాన్ని నింపేలాగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో రేపటి రోజున పాల్గొనబోతున్నారండి. తోటి వారి సహాయ సహకారాలు కూడా రేపటి రోజున మీకు పూర్తిగా అనుకూలిస్తాయి. అంటే చాలా రోజుల నుండి ఏ వ్యక్తుల ద్వారా అయితే మీరు ఒక మంచి సహాయాన్ని పొందాలని చెప్పి ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తుల ద్వారా మీ యొక్క సహాయం అయితే మీకు వస్తుంది. దైవబలం అనేది రేపటి రోజున మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా రక్షించబోతుంది. అంటే మీకు ఏ సమయంలో అయినా కానీ రేపటి రోజున దైవబలం చాలా ఎక్కువగా ఈ రాశి వారిని రక్షించబోతుందని చెప్పుకోవాలి. అది మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కావచ్చు, లేదంటే మీకు ఏదైనా అంటే అనుకూలంగా లేకుండా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కావచ్చు.
ఇలా మీరు ఏ పరిస్థితి ఉన్నప్పుడు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం వలన మీరు దైవబలం అనేది మిమ్మల్ని ఎక్కువగా అనుగ్రహించబోతుంది. కాబట్టి మీరు ఏ పని తలపెట్టినా కూడా రేపటి రోజున అది విజయవంతమైతే అవుతుంది. అలాగే మీకు ఏదైనా కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే మీరు అనుకున్నటువంటి పనుల్లో కొంచెం ఏదైనా జాగు చేసినా కానీ మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. దైవబలం అనేది మిమ్మల్ని అన్ని వేళలా కూడా రక్షిస్తుంది. రేపటి పూర్తి సమయంలో మీకు అన్ని వేళలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ అయితే ఈ రాశి వారిపై పూర్తిగా కనిపిస్తుందండి. కాబట్టి స్వామివారి యొక్క సందర్శనం కూడా మీకు ఇంకా ఎక్కువగా మేలు జరిగేలా చేస్తుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కూడా మీకు చేసుకుంటే ప్రయత్నించండి. వ్యాపారం లాభదాయకము, ఉద్యోగము లావాదేవీలు లాభదాయకము, ఆర్థిక ప్రయోజనాలు అన్నీ కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కొంచెం శ్రద్ధ అయితే వహించండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసము మీకు రెట్టింపు అయ్యేటువంటి విధంగా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇక ఇతరుల విషయంలో కొంత జోక్యం చేసుకోకపోవడము మీకు అయితే మంచిది. అంటే కొంతమంది విషయాలు అనవసరంగా మీరైతే వారికి అవసరమైన లేకపోయినా మీ యొక్క సహాయాలు వారికి మాత్రము ఏమాత్రం లేవు అన్న సమయంలో కూడా మీరు కొత్త వాళ్ళకి ఏదైనా సలహా ఇచ్చి కష్టపడేటువంటి దాఖలు కూడా ఉన్నాయి. కాబట్టి వారికి అనవసరమైన సలహాలు ఇవ్వడం కానీ వాళ్ళ విషయాలు మీరు జోక్యం చేసుకోకపోవడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకండి. సమయపాలనతో వృత్తి నైపుణ్యము మీకు బాగా పెరుగుతుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా మీకు రెట్టింపు అవుతుంది. ఈ వారం మధ్యలో మీకు ఇంకా గొప్ప ధనలాభం అయితే కనిపిస్తుంది. మీ యొక్క రంగాలంటే అన్ని రంగాలకు సంబంధించిన వారికి కూడా చాలా చక్కగా వారం మధ్యలో అయితే గొప్ప లాభం అయితే మీకు కలిసి వస్తుంది. కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. అలాగే సూర్యుడి యొక్క ధ్యానం కూడా శుభప్రదంగా మీకైతే కనిపిస్తుంది. కాబట్టి సూర్యదానం కూడా చేసుకోండి. ధ్యానం చేసుకోవడం వల్ల మంచిదన్నమాట. అలవాటు చేసుకోండి. అలాంటప్పుడు ఏంటంటే మీకు ఏదైనా ఒక పని అయితే చేపట్టినప్పుడు పనులు కాక అన్నీ కూడా ఏదైనా ఆటంకాలు ఉంటే అవేమి కూడా ఎదురవ్వకుండా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది అడుగడుగు కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. మీ అభివృద్ధికి దోహదపడేటువంటి ఒక కీలక నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. మీరు కలహాలు, కుటుంబంలో కలహాల సూచన కూడా ఉంది. కాబట్టి అనవసరంగా ఎవరి జోలికి కూడా మీరు వెళ్ళకండి. మీ జోలికి ఎవరైనా వచ్చినా కూడా కొంచెం సహనంతో ఓర్పు పట్టి మీ దారి మీరు వెళ్ళిపోండి. అంతేకాని ఎక్కువగా సాగదీసి మాట్లాడి గొడవలకు దారితీసే విధంగా తెచ్చుకోకండి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు కూడా వస్తాయండి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు అంటే మీ యొక్క అంటే మీకు సంబంధించినటువంటి తోటి కోడలు కానీ, లేదంటే మీ అన్నదమ్ముల మధ్య కానీ, ఇలా ఏదైనా సోదర సోదరీమణులతో కానీ, ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో కానీ, లేదంటే ఇంకేదైనా కారణాల వల్ల చిన్నపాటి సమస్యలు అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఏదైనా కానీ కుటుంబ సభ్యుల తర్వాతే అని చెప్పి తెలుసుకోండి. మీకు ఏదైనా ఒక వాళ్ళ తరపు నుంచి ఏదైనా కొంచెం తక్కువ అనిపించినా, లేదంటే వాళ్ళ ద్వారా మీకు ఏదైనా మాట పడినా కూడా అంతా కూడా మన వాళ్ళే, మన ఇల్లే కదా అనుకొని సభ్యులు కదే అని చెప్పి ఎక్కువగా కోపానికి గురి కాకుండా కొంచెం సమన్వయం పాటించి శాంతించి ఆ సమస్యను కుటుంబంలో ఉన్న వారందరూ కూడా మాట్లాడుకొని సమస్యనైతే మీ నుండి దూరం చేసుకునేందుకు ప్రయత్నించండి. ఇలా మీకు రేపటి రోజున అన్నీ కూడా అనుకూలమైన రోజులుగా అయితే చెప్పుకోవచ్చు. ఇంకా చూడాలంటే రేపటి రోజున మీకు మంచి ప్రణాళికతో మీరు వేసుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. ఆర్థికంగా గొప్ప లాభం అయితే రాబోతుంది. మీ నిర్ణయాలు సంపదను పెంచేలాగా ఉంటాయి. ఈ విధంగా అయితే తెలుసుకండి మేషరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.